హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇవాళ వీడియోలో పెద్దవాళ్ళ కాడ నుంచి పిల్లల దాకా ఇష్టంగా తినే తీపి బోండాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు స్నాక్స్ అడిగినా, ఏమన్నా స్వీట్ కావాలని అడిగినా మనం ఈ చిటికలో చేసి పెట్టేయచ్చు. అంత టేస్టీగా ఉంటాయి. తినే కొద్దీ తినాలనిపించే తినాలనిపిస్తాయి. ఓకేనా, మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను కదా, ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఇంకా ఈక్వల్గా ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకునేసి వాటర్ వేసి నానబెట్టేసుకున్నాను. మీరు బెల్లాన్ని కడాయిలో వేసి హీట్ చేసుకుని అయినా కరిగించుకోవచ్చు, లేదంటే నేను ఇప్పుడు వాటర్ వేసి కరిగించుకునేటట్టు అట్లాగైనా మీకు టూ ఏది ఈజీ అయితే అది చేసేసుకోవచ్చండి. ఇంకా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కరిగిన తర్వాత మనం పిండి అయితే కలుపుకుందాము. మనం బోండా వేసే అంత థిక్నెస్ ఉంటే సరిపోతుంది. చూశారు కదా, ఈ ఈ బ్యాటర్ వస్తే సరిపోతుందండి. ఇంకా లాస్ట్లో కొంచెం సోడా వేసుకొనేసి, ఎందుకంటే బోండా కొంచెం స్మూత్గా గట్టిగా లేకుండా బాగా స్మూత్గా ఉంటాయి, పొంగుతుంది కూడా, అందుకని సోడా కంపల్సరీ వేసుకోవాలా. వేసుకున్న తర్వాత ఇంకా పక్కనైతే పెట్టేసుకుందాం మనం పిండిని. అంతలోకి ఇంకా స్టవ్ ఆన్ చేసేసి ఇంకా మీకు చూపిస్తున్నాను బోండా ఇలా ఈ థిక్నెస్ వస్తే సరిపోతుంది అనేసి. సరే ఓకే, మనం ఇంకా స్టవ్ ఆన్ చేసేసి బాండీలు అయితే పెట్టేసుకుని ఇంకా ఆయిల్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాం. నాది పెద్ద కడాయి కాబట్టి నేను ఒక ఎక్కువ వేసినా మీకు తక్కువలాగా కనిపిస్తుంది ఆయిల్. ఇంకా మనకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఇంకా మా పిల్లలైతే చా ఇది చేసే కాడ నుంచి అడుగుతూనే ఉన్నారు. వాళ్ళకి చాలా, మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కూడా, హెల్త్కి కూడా మంచిదే. గోధుమ పిండి యూజ్ చేస్తున్నాం కాబట్టి ఎప్పుడన్నా పది పది నిమిషాలలో అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మన ఆయిల్ అయితే హీట్ అయింది. ఇంకా కొంచెం కొంచెంగా పిండి తీసుకొని వేసేసుకుందాము. ఫస్ట్ సారి కొంచెం షేప్ సరిగా రాలేదు, ఇంకా రెండోసారి బాగా వచ్చాయండి. చూడండి వీడియోలో. ఇంకా అది కొంచెం అంటుకున్నట్టు అనిపించింది, ఇంకా అందుకనేసి కొంచెం కలిపెట్టేసాను. ఇంకా అన్నీ కొంచెం కొంచెంగా పిండి మనకి ఆయిల్ సరిపడా వేసుకోవాలి, లేకుంటే ఎక్కువ వేసుకున్నా కానీ బోండాలు త్వరగా ఏగవు, అతుక్కొని ఉంటాయి, విడిగా ఉండవు. అందుకనేసి మనకి ఎంత కావాలో అంత కడాయికి ఎన్ని పడతాయి అన్ని మాత్రమే వేసుకోండి. ఇంకా సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి, లోపలగా దా కుక్ అవ్వాలా. హైలో పెట్టేసుకుంటే మనకి గోధుమ పిండి త్వరగా ఏగిపోతాయి. అందుకనేసి మీరు కొంచెం సిమ్లో పెట్టుకొని నీ మీడియంగా లోపల వరకు కుక్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇంకా ఒక ఇవైతే ఏగిపోయాయి, తీసి పక్కన అయితే పెట్టేసుకుందాము.
తర్వాత ఇంకా మళ్ళీ మిగతా పిండి కూడా అట్లానే వేసుకుందాము కొంచెం కొంచెంగా. నాకు పిండికి అయితే నేను టూ ఒక రెండు సార్లు ఫ్రై చేశాను, అంతే మాత్రమే వచ్చాయి నాకు. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే అది మీ ఇష్టం అండి. ఇంకా అన్నీ వేసాను కదా, ఈ షేప్ కొంచెం బాగా వచ్చాయి. ఫస్ట్ షేప్ కొంచెం అటు ఇట్లో వచ్చాయి షేపు, బోండా షేపు. ఇంకా ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయి తీసేసుకుందాం మనము. ఇంకా బౌల్ అయితే తీసేసుకొని ఇంకా స్టవ్ అయితే కట్టేసుకుందాం. చాలా చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతాయి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. పిల్లల కోసమైనా మనము ఈవినింగ్ టైంలో పదే పది నిమిషాల్లో, పెద్ద టైం కూడా పట్టదు కాబట్టి ఈజీగా చేసేయచ్చు. చూశారు కదా మన బోండాలు గోల్డెన్ కలర్లో ఎంత బాగున్నాయో. ఇంకా నాకైతే చెయ్యి కాలిపోతుందండి, అవి కొంచెం సుంచుదామనేసి. చూశారు కదా, మనం ఏలుతో ఇట్లా నొక్కితేనే ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇంకా బాగా వేడికి చూశారు కదా, మన లోపల కూడా బాగా కుక్ అయింది. ఇంకా ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.